అంటే మాదేంటి అప్పుడు ఉడా కాలనీలో ఏమని ఇస్తారు, 1 2 3 4 అని ఇస్తారు డోర్ నెంబర్. ఇల్లు ఇంటికి ఫ్లాట్ నెంబర్లే కదా. ఇప్పుడు అప్పుడు ఏదో వాళ్ళు ఫ్లాట్లు అమ్మారు ఉడా వాళ్ళు, అవి బిల్డర్లు కొనుక్కున్నారు. కొనుక్కుని అంటే మామూలు జనమే కొనుక్కున్న వాటిని వాళ్ళ దగ్గర బిల్డర్లు కొనుక్కున్నారు. కొనుక్కుని వాళ్ళు ఇల్లు కట్టించి అమ్మారు. అట్లా అమ్మిన వాటిలో 1 2 3 4 అని వస్తాయి ఫ్లాట్ నెంబర్. మీకు అప్పుడు ఇప్పటికి కూడా మా సందులు మొదట్లో 1 నుంచి 24 దాకా ఈ రోడ్డు, 25 నుంచి 26 దాకా ఆ రోడ్డు అని ఉంటుంది, ఒకటో లైను మూడో లైను ఇట్లాగా డోర్ నెంబర్ ఉండదు అక్కడ. అప్పుడు ఇది వేసేటప్పుడు దీంట్లో ఓటకు అప్లై చేసేటప్పుడు కానీ వీటిలో ఏముంటుందంటే ఆన్లైన్లో పెట్టేటప్పుడు డోర్ నెంబర్ మస్ట్ అంటారు. మరి డోర్ నెంబర్ లేదు కదా అయ్యా అన్నాం అనుకోండి, సమీప డోర్ నెంబర్ చెప్పండి అంటారు. సమీప డోర్ నెంబర్ ఎక్కడో మా అదేదో వాటర్ ట్యాంక్ దగ్గర ఉంటుంది ఓ డోర్ నెంబర్, అది ఇస్తే మా ఉడాకాలి మొత్తం ఆ ఇంట్లో ఉన్నట్టే లెక్క. ఇప్పుడు నిన్న అదే రాహుల్ గాంధీ ఎవరిదో 400 గజాల ఇంట్లో, ఏదో 200 గజాల ఇంట్లోనో 50 గజాల ఇంట్లోనో 500 ఓట్లు ఉన్నాయంటే వాళ్ళు చెప్పారు, అయ్యా మా పక్కన ఫ్యాక్టరీ ఒకటి ఉంటుంది, ఆ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళందరూ ఓట్లు అప్లై చేసుకుంటారు, అప్లై చేసినప్పుడల్లా డోర్ నెంబర్ అంటే మాదే ఇస్తారు అక్కడ, అది అని వాళ్ళు చెప్పారు అక్కడ.
అది అందుకని వచ్చినట్టు
అంతే. ఇంకోటి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఈ ఏడాది 30 మంది పనిచేశారు, వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంకోటి 30 మంది వస్తారు, ఈ 30 పోవు ఓట్లు, ఈ 30 వస్తాయి కొత్తవి.
అంటే దీన్నే ఓట్లు దొంగిలించబడుతున్న.